మళ్ళీ నొక్కు, ఆగిపోయింది.
ఎందుకు ఆగటం ఎందుకు?
అయిపోయింది. ఓకే. ఈరోజు బాపూజీ వృద్ధాశ్రమంలో ముసులూరి శివరాం గారు వారి ధర్మపత్ని దేవిశ్రీలతో కలిసి ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. శివరాం గారి తాతయ్య రామయ్య గారు, నానమ్మ ఆదమ్మ గారు, తండ్రి శివశంకరరావు గారు, పెదనాన్న చెంచు సుబ్బారావు గారు, అమ్మమ్మ సుగ్రీవమ్మ గారు, అక్కయ్య కల్పన, అత్త మామలు సోమేశ్వరరావు, దమయంతి గారు. మరి వీరందరి పేరిట ఈరోజు ముసులూరి శివరాం గారు మన వృద్ధాశ్రమంలో మీ అందరికీ స్వీట్ అవార్డుతో సహా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముసులూరి శివరాం గారికి, వారి భార్య దేవిశ్రీలకి శుభాకాంక్షలు తెలపవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా వారి తండ్రి గారు, తాతగారు, నానమ్మ గారు, పెదనాన్నగారు, అమ్మమ్మ గారు, అక్కయ్య గారు, అత్తమామలు వీరందరికీ కూడా మరి పెద్దల పేరిట ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అన్నదాత, అన్నదాత, అన్నదాత.
రెడ్ బటన్, రెడ్ బటన్ నొక్కాలా?
అదే నొక్కు మళ్ళా.